Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ విషయం షేర్ చేస్తున్నాను. అదేంటంటే, మనం ఈ సమ్మర్లో జనరల్గా కర్బూజా కట్ చేసి పీసెస్లా తినడం, అలాగే జ్యూస్ చేసుకోవడం చేస్తూ ఉంటాం కదా. కానీ మనం ఇది కట్ చేసిన తర్వాత ఆ గింజలను అయితే బయట పడేస్తూ ఉంటాం అనమాట. ఈ గింజల్లో ఉన్న పోషక విలువల గురించి తెలిస్తే మీరు ఇంకెప్పుడు వాటిని పడేయరనమాట. అలాగే ఈ గింజల్ని మనం ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా వాడుకోవచ్చు అన్నది కూడా నేను ఇప్పుడు చెప్తాను మీకు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ కర్బూజా సీడ్స్లో చాలా విటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయన్నమాట. దీనిలో ఏ విటమిన్ ఎక్కువ ఉండడం వల్ల ఇది కళ్ళకి చాలా మంచిది. అలాగే సి విటమిన్ ఉండడం వల్ల మన బాడీలో వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది, ఇమ్యూనిటీ. అలాగే దీనిలో పొటాషియం ఎక్కువ ఉండడం వల్ల ఇది బ్లడ్ ప్రెషర్ని కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ దీంట్లో ప్రోటీన్స్ చాలా ఎక్కువ ఉంటాయి ఈ గింజల్లో. ఈ ప్రోటీన్ అనేది మన బాడీ బిల్డింగ్కి, అలాగే మన హెయిర్కి, స్కిన్కి కూడా చాలా మంచిదన్నమాట. అలాగే దీనిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఎక్కువ ఉంటాయి. దానివల్ల ఇది హార్ట్కి కూడా చాలా మంచివి అనమాట ఈ గింజలు. అలాగే ఇవి మన జీర్ణ వ్యవస్థకు కూడా చాలా మంచివి అనమాట. మనం ఎంతో ఖరీదు పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ కొనుక్కుని తింటూ ఉంటాం కదా, కానీ ఇవి మనకి ఫ్రూట్ కట్ చేసినప్పుడల్లా గింజలు వస్తూనే ఉంటాయి. కానీ వీటి విలువ తెలియక మనం బయటపడేస్తూ ఉంటాం అనమాట. ఈసారి అలా చేయకుండా వీటిని ఎలా క్లీన్ చేసి ఎలా వాడుకోవాలో నేను ఇప్పుడు చెప్తాను, చూసి ఫాలో అయిపోండి. సో ముందుగా ఇలా మనం ఫ్రూట్ కట్ చేసుకున్న తర్వాత గింజల్ని సెపరేట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఇంకో కొంచెం పెద్దగా ఉన్న గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకుని మనం దీన్ని చేత్తో బాగా మ్యాష్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనకి పీచు ఉంటుంది కదా, ఆ పీచులో ఈ గింజలన్నీ ఇరుక్కుని ఉంటాయి అన్నమాట. సో మనం ఇలా మ్యాష్ చేసుకోవడం వల్ల గింజలన్నీ బయటకు వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత దీనిలో మనం కొంచెం వాటర్ పోసుకోవాలి. పోసుకుని ఇప్పుడు చూడండి, పీచు అంతా పైకి తేలుతుంది కదా, గింజలు విడిగా వచ్చేసింది, పీచు తేలుతుంది. ఆ పీచు అంతా తీసేసుకోవాలి. మనకి ఇలా ముందుగా మ్యాష్ చేసేయడం వల్ల గింజలు విడిగా సెపరేట్ అవుతాయి. ఇలా పీచు పైకి తేలుతుంది అనమాట. దీన్ని తీసేసుకోవాలి. మనం ఇలా రోజు క్లీన్ చేసుకోవడం కష్టమవుతుంది అనుకుంటే డైలీ కట్ చేసుకునే వాళ్ళైతే రెండు మూడు రోజులకు ఒకసారి ఈ గింజల్ని, తీసిన గింజల్ని ఫ్రిడ్జ్లో పెట్టించుకుని ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, పీచు అంతా వచ్చింది కదా, ఇప్పుడు ఓన్లీ గింజలే మిగిలాయి మనకి. వీటిని ఇప్పుడు వడపోసుకోవాలి. దీనిలో ఇంకా మనకి కొంచెం ఆ గుజ్జు అనేది జిగురుగా ఉంటుంది. అదంతా పోయే వరకు మనం వాటర్ పోసుకుంటూ దీన్ని ఇలా వాష్ చేసుకుంటే అదంతా పోతుందన్నమాట, అడుక్కెళ్ళిపోతుంది. దీన్ని ఇలాగా ఒక మూడు నాలుగు సార్లు మనకి గింజలు ఆ జిగురు అనేది లేకుండా పోయే వరకు వాష్ చేసేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని ఎండలో పెట్టేసుకోవాలి. ఒకవేళ మీకు ఎండ లేకపోతే నీడలో పెట్టుకున్నా సరే ఇవి ఆరిపోతాయి అన్నమాట. ఎండ ఉంటే కనుక మనకి మధ్యాహ్నానికి ఆరిపోతాయి, లేదంటే ఒక రోజులో ఇవి మొత్తం ఇలా డ్రై అయిపోతాయి. చూడండి, బాగా డ్రై అయిపోయాయి కదా. మనం కడుక్కోవడం వల్ల వీటికి అసలు జిగురు లేదనమాట. కడుక్కున్నప్పుడు మనం నీట్గా కడుక్కుంటే ఇలా మనకి పొడి పొడిగా వచ్చేస్తాయి గింజలు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి వేడి చేసుకుని దానిలో ఈ గింజలు వేసుకుంటున్నాను. వీటిని ఒక్క నిమిషం పాటు వేయిస్తే సరిపోతుంది అనమాట. అంటే మనకి వేయించడం వల్ల అవి ఉబ్బినట్టు అవుతాయి. లైట్గా జస్ట్ వేసి కొంచెం వేడయ్యే వరకు వేయిస్తే చూడండి, అప్పుడే మనకి పైన ఉన్న తొక్క కలర్ మారిపోయింది కదా.
సో ఇలా మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బాగా ఎక్కువ వేయించకూడదు. ఇవి కొంచెం చల్లారిన తర్వాత, మరీ ఎక్కువ చల్లారకూడదు, గోరువెచ్చగా ఉండగానే మనం మిక్సీ జార్లో వేసుకుని వీటిని జస్ట్ ఒక రెండు మూడు సార్లు పల్స్ చేయాలి. మరీ పిండిలా అయ్యే వరకు గ్రైండ్ చేయని అవసరం లేదు. రెండు మూడు సార్లు పల్స్ చేస్తే చూడండి ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఆ తొక్క అంతా విడిగా వచ్చేస్తుంది అనమాట. లోపల గింజ మాత్రమే మనకి పొడి అవుతుంది, తొక్క అంతా అలా ముక్కలు ముక్కలు అయ్యి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం జల్లించుకుంటే కనుక మనకి పౌడర్ అంతా కిందకు వచ్చేసి తొక్క మనకి పైన ఉండిపోతుంది. దీనివల్ల మనం ఈజీగా తొక్కని సెపరేట్ చేయొచ్చు అనమాట. మామూలుగా మనం ఈ తొక్కని వలవాలంటే చాలా కష్టం కదా, కానీ మనం ఇలా ఒకసారి ఫ్రై చేసుకుని ఇలా జల్లించేసుకుంటే చూడండి పైన తొక్క అంతా వచ్చింది కదా, మనకి పౌడర్ అంతా అడక్రిగిపోతుంది అనమాట. ఈ పౌడర్ని మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి దీన్ని కర్రీస్ చేసుకున్నప్పుడు కర్రీ తిక్కగా రావడానికి మనం కాజు పేస్ట్ అలాగే దోసపప్పు పేస్ట్ వాడుతూ ఉంటాం కదా, వాటి బదులుగా మనం ఈ పౌడర్ని వాడుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ, తిక్కగా కూడా వస్తుంది. అలాగే మనకి ఇది హెల్త్కి చాలా మంచిది కదా, సో అలా వాడుకోవచ్చు అనమాట. అలాగే మనం బర్ఫీస్ హల్వాస్ చేస్తాం కదా, అలాంటప్పుడు వాటిలో కూడా ఈ పౌడర్ని యాడ్ చేయొచ్చు అనమాట. పౌడర్ ఎక్కువ ఉంటే కనుక మనం ఓన్లీ ఈ పౌడర్తోనే బర్ఫీ కూడా చేసుకోవచ్చు. అలా మనం ఈ పౌడర్ని స్వీట్స్లో కర్రీస్లో వాడుకోవచ్చు అనమాట. సో ఈసారి మీరు కూడా తప్పకుండా దీన్ని ఇలా వాడుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.